సీతాదేవి హనుమంతుడు ఆవేశాన్ని ఎలా చల్లార్చిందో మీకు తెలుసా? రామరావణ యుద్ధం ముగిశాక సీతాదేవి అశోకవాటికలో బంధించి హింసించిన రాక్షస స్త్రీలందరినీ చంపేస్తాడు అని హనుమంతుడు కోపంగా వెళ్తుండగా హనుమంతుడు ఆవేశాన్ని గమనించిన సీతాదేవి హనుమ ఇలా రా అని ఒక కథ చెప్తుంది. శౌనకుడు అనే వేటగాడిని పులుము తరుముతూ ఉండగా వేటగాడు పెద్ద చెట్టు ఎక్కి కూర్చుంటాడు. కానీ ఆ చెట్టు మీద ఒక ఎలుగుబంటి ఉంది. అది చూసి ఇంకా భయపడతాడు. అతని భయాన్ని చూసి నేను నిన్ను ఏమీ చేయను అని ఎలుగుబంటి మాట ఇస్తుంది. ఇది చూసి పులి అసలు మనుషులకు కృతజ్ఞత భావం అనేది ఉండదు, నిన్ను కూడా ఇతను చంపేస్తాడు అని ఎలుగుబంటితో పులి అంటుంది. నేను ఇతడికి మాట ఇచ్చాను అని ఎలుగుబంటి నిద్రపోతుంది. అప్పుడు పులి ఓ మానవ, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలుగుబంటి నిన్ను తినేస్తుంది చూడు అని వెళ్ళిపోతుంది. అమ్మో, నిజంగానే ఈ ఎలుగుబంటి నన్ను తినేస్తుంది ఏమో అని నిద్రపోతున్న ఎలుగుబంటిని కిందకి తొయ్యబోతూ ఉంటాడు. హఠాత్తుగా ఎలుగుబంటి నిద్రలో నుండి లేచి నేను నీ ప్రాణాలు కాపాడి నీకు ఆశ్రయం ఇచ్చాను, ఇది ఎక్కడి న్యాయం, నేను నిన్ను కాపాడుతాను అని చెప్పాను కాబట్టి ఆ పులి వెళ్ళిపోయిందని సీతాదేవి హనుమంతుడికి చెప్తుంది. అపకారికి కూడా ఉపకారం చేయడమే ఉత్తమ లక్షణమని రాక్షస స్త్రీలందరినీ విడిచిపెట్టమని హనుమానికి చెప్తుంది.